ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సరిగ్గా అరవై రెండు నుంచి డెబ్బై రెండు సంవత్సరాలు కలిగిన ఒక ముసలి స్త్రీ నీ ఇంటి మీద పడి ఏడుస్తుంది. నీ ఇంటి మీద క్షుద్ర పూజలు అనేవి చేయిస్తుంది. నిన్ను నాశనం చెయ్యాలి అని చెప్పి చూస్తుంది. జాగ్రత్తగా ఉండకపోతే చాలా నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కాబట్టి తప్పకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా తీరిపోయాయి గురువుగారి దయ వల్ల. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీకు ఇది వినడానికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ సరిగ్గా అరవై రెండు సంవత్సరాల నుంచి డెబ్బై రెండు సంవత్సరాలు కలిగిన ఒక ముసలి స్త్రీ, ముసలి స్త్రీ అని చెప్పి నేను ఇక్కడ ఎందుకు చెప్పానో, ఎవరైనా కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ముసలివారు అవ్వాల్సిందే. ఇక్కడ ముసలి స్త్రీ అని అన్నాను అంటే కనుక దాని వెనుక చాలా అర్థం ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళని గౌరవించడం అనేది చిన్నవారి యొక్క లక్షణం. కానీ ఇక్కడ గౌరవం అనేదే లేకుండా ముసలి స్త్రీ అని ఎందుకు చెప్పాను అంటే కనుక ఆ స్త్రీ వల్ల నీకు భవిష్యత్తులో నష్టం జరగబోతోంది. గతంలో చాలా వరకు కూడా నష్టపోయావు, ఇప్పుడు ప్రస్తుతం కూడా నష్టం జరగబోతోంది. కాబట్టే నీ నష్టాన్ని కోరే స్త్రీ ఎవరైనా కానీ తను పాపాత్మురాలుతోటి సమానమే. కాబట్టి ఆ స్త్రీ నీ ఇంటి మీద క్షుద్ర పూజలు కూడా చేయిస్తుంది. కాబట్టి అటువంటి స్త్రీ, నిన్ను నాశనం చెయ్యాలి అనుకునే స్త్రీ నిన్ను ఎలాగైనా పతనం చెయ్యాలి, నిన్ను తొక్కాలి అని అనుకునే స్త్రీ ఏ విధమైన గౌరవాన్ని నువ్వు ఆ స్త్రీకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ స్త్రీ వయసులో పెద్ద అయినప్పటికీ కూడాను నీ యొక్క మంచితనాన్ని ఆసరాగా వాడుకొని నిన్ను తొక్కాలి అని చెప్పి చూస్తుంది. కాబట్టి అటువంటి స్త్రీకి నువ్వు ఎటువంటి గౌరవ మర్యాదలు చేయాల్సిన పని లేదు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఏం చేస్తుంది, తన వల్ల నువ్వు ఏం నష్టపోయావు అన్న మాటలు నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా విను. ఆ స్త్రీ ఎవరో కాదు తల్లి, నీ యొక్క బంధువులలోనే ఉన్నారు. ఆ బంధువులలో కూడా నీకు చాలా చాలా దగ్గరైన బంధువులు. ఆ స్త్రీ వల్ల నీ యొక్క జీవితం ఇప్పటికే చాలా వరకు కూడా నష్టపోయింది. ఆ స్త్రీ ఎవరో కాదు, నీ యొక్క అత్తగారు. అవును తల్లి, నీ యొక్క అత్తగారు నీ యొక్క అమ్మలాగా మారి నువ్వు పుట్టింటి నుంచి మెట్టింటికి అడుగు పెట్టిన తర్వాత నిన్ను చక్కగా తన కూతురిలాగా చూసుకోవాల్సింది పోయి నువ్వు ఏ పని చేస్తున్నా కూడా నిన్ను వెతకటమైతే మొదలుపెట్టింది. అంతేకాకుండా నీ మీద ఉన్న మాటలు లేని మాటలు చాడీలుగా చెప్పి నీ యొక్క బంధువులలోనే నిన్ను ఒక శత్రువులాగా చూసేలా చూసింది. అంతేకాకుండా తనని నువ్వు ఏమి అనకపోయినా కూడా అన్నావు అని చెప్పి నీ మీద ఎన్నో నిందలు మోపింది. ముఖ్యంగా నువ్వు తన కొడుకుతోటి సంతోషంగా ఉంటే చూడలేక ఏ విధంగానైనా కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలి అని చెప్పి చూస్తుంది, చూసింది కూడా. అలాగే తను తన కొడుకుతో కలిసి నువ్వు బయటకి వెళ్తూ ఉంటే ఇంటికి వచ్చేసరికే రణరంగాన్ని సృష్టించింది. ముఖ్యంగా నువ్వు సంతోషంగా ఉండకూడదు, నువ్వు నవ్వుతూ ఉండకూడదు, నువ్వు ఆనందాలు గడపకూడదు, నువ్వు ప్రతి క్షణం కూడా ఏడుస్తూనే ఉండాలి. ఇంతకు ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే తనకి నీ మీద ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, స్వార్థం. ఇక్కడ తనకి తన కొడుకు మీద ప్రేమ ఉందా అంటే అది కూడా లేదు. మరి కొడుకు మీద ఏ తల్లికైనా కానీ ప్రేమ ఉంటుంది కదా బాబా, ఇక్కడ ప్రేమ లేకపోవడం ఏంటి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. ఇదే నిజం. ఎందుకంటే తను తనని ఎప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి కూడా తన స్వలాభం కోసం మాత్రమే పెంచుకొని తనను ఆ పని ఈ పని అన్ని పనులు కూడా తన చేత చేయించుకొని తను ఇచ్చిన డబ్బులను ఇంటికి వాడుకొని తనకు ఏ విధమైన సంతోషాలు లేకుండా చేసి కేవలం డబ్బు సంపాదించే ఒక యంత్రంగా మాత్రమే తనను మార్చుకొని నెల నెల తనకు డబ్బులు ఇచ్చేటట్లుగా చేసుకొని చివరకు తన పెళ్లి ఖర్చులు కూడా తనే పెట్టుకొని మళ్ళీ తనకు పెళ్ళైన తర్వాత ఆ నెల డబ్బులు మిస్ అయిపోయాయే, ఈ డబ్బులు మళ్ళీ వచ్చిన అమ్మాయి తింటుందే అని చెప్పి ఈర్ష్య అసూయ స్వార్థాలను నింపుకొని ఎలాగైనా కానీ మీ యొక్క కుటుంబాన్ని పతనం చెయ్యాలి అని చెప్పి చూస్తున్న గొప్ప తల్లి, గొప్ప అత్త. అంతేకాకుండా ఇలా ఎందుకు జరుగుతుంది అన్న విషయానికి వస్తే కేవలం డబ్బు. ఆ డబ్బు అనేది నువ్వు తింటున్నావు, తన కొడుకు కడుపున పుట్టిన పిల్లలు తింటున్నారు. అది ఆవిడ చూడలేకపోతుంది. ఇక్కడ చాలామంది కూడా ఒక ప్రశ్న వేస్తారు. ఆ ప్రశ్నకు సమాధానం కూడా నేను చెప్తాను. బాబా, మీరు భగవంతుడి అయ్యి ఇలాంటి మాటలు చెప్తున్నారేంటి? ఏ తల్లైనా కానీ తన బిడ్డను అలా చూస్తుందా? తన బిడ్డ పతనాన్ని కోరుకుంటుందా? తన బిడ్డ నాశనాన్ని కోరుకుంటుందా అని చెప్పి నీకు ఒక అనుమానం అనేది రావచ్చు. ఖచ్చితంగా అక్షరాల ఎన్నో మంది ఎంతో మంది కుటుంబాలలో జరుగుతున్న యథార్థమైన ఘటనలు ఇవి. ఎందుకంటే ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకు మీద ప్రేమ, మరొక కొడుకు మీద లేదు. ఇద్దరు కోడళ్ళు ఉంటే ఒక కోడలు మీదే ప్రేమ, మరొక కోడలు మీద ఉండదు. ఇద్దరు కొడుకులు ఉంటే ఇష్టమైన కొడుకు బిడ్డల మీదే ప్రేమ, మరొక కొడుకు బిడ్డల మీద ప్రేమ ఉండట్లేదు. ఇక్కడ తల్లి ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది? అటువంటి తల్లిని నిందించడం తప్ప తప్పే కాదు. ఎందుకంటే తన కడుపున పుట్టిన పిల్లవాడు ఎలా ఉంటాడు, తనకు ఎటువంటి మాట తీరు ఉంటుంది, తను ఏ విధంగా పెరిగాడు, తను మంచిగా మంచివాడా కాదా, తన మీద ప్రేమ ఉందా లేదా, తనకి మాయ చేయడం వచ్చా రాదా, ఇవన్నీ తెలిసిన తల్లికే తన కొడుకు మీద ప్రేమ ఉండట్లేదే. అటువంటిది కొడుకు మీద లేని ప్రేమ కోడలు మీద, వారికి పుట్టిన బిడ్డల మీద ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇదంతా సమాజంలో జరుగుతున్న కొన్ని కొన్ని కుటుంబాలలో ఉన్న గాథలు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నీ కుటుంబంలో కూడా ఇదే జరుగుతుంది తల్లి. ఇక్కడ నేను ఎవ్వరినీ కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ విధి అనేది ఒకటి మన తలరాత భగవంతుడు రాస్తాడు. ఆ తలరాత రాసినప్పుడు ఎవరి కర్మలు వారు అనుభవించక తప్పదు. నువ్వు ఇచ్చే గౌరవాన్ని నువ్వు ఇస్తున్నావు. నీ భర్త తన తల్లి మీద ఇచ్చే గౌరవాన్ని తన తల్లికి ఇస్తున్నాడు. తన తల్లిని ప్రేమగా చూసుకుంటున్నాడు. తన తల్లి మంచి చెడు ఆలకిస్తున్నాడు. తన బాధ్యతను తను నిర్వహిస్తున్నాడు. కానీ తను మాత్రం తన కొడుకు మీద ఎటువంటి ప్రేమ, జాలి, దయ, నువ్వు అలా చేసుకో, అలా చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది, ఆ రూపాయి ఇలా దాచుకో, ఇది కొనుక్కో, అది కొనుక్కో, డబ్బులు జాగ్రత్త చేసుకోవాలి, నీకు పిల్లలున్నారు, నీ పిల్లల భవిష్యత్తు నీకు ముఖ్యమని చెప్పి ఏ రోజు కూడా మంచి చెడు చెప్పింది లేదు. మంచి చెడు తను ఇలా ఉండాలి అని చెప్పి తన కొడుకుకు నేర్పింది లేదు. అలా నేర్పకపోగా అలా పట్టించుకోకుండా వదిలేసిన తన బ్రతుకు తాను బ్రతుకుతున్నా ఎవ్వరూ లేని ఒంటరి దాన్ని నేను అని చెప్పి తన కోడలిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నా, తన బిడ్డల్ని దగ్గరకు తీసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరే అని చెప్పి తన కొడుకుగా తను బాధపడుతున్నా అన్నింటినీ మర్చిపోయి సమాజంతో కలిసిపోయి ఒంటరితనాన్ని అనుభవిస్తూ బాధ ఎవరికి చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక ఉంటున్నా కూడా మళ్ళీ తన యొక్క జీవితాన్ని అలా కూడా చూడలేక ఆ తల్లి తన యొక్క కుటుంబ సభ్యులలో, తన యొక్క బంధువులలో, తన కొడుకు కోడలు మీద ఉన్న మాటలు లేని మాటలు నిందలు మోపి వాడు ఇలా, ఈ అమ్మ ఇలా ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, ఇలా నన్ను ఆ మాట అన్నారు, ఈ మాట అన్నారు, నన్ను అలా తిట్టారు, ఇలా కొట్టారు అని చెప్పి ఉన్న మాటలు లేని మాటలు అన్నీ కల్పించి బంధుమిత్రులలో మీ మీద చెడుగా ప్రచారం చేసి ఎవ్వరి ఎదురుగా కూడా మీకు విలువ అనేదే లేకుండా చేస్తుంది. ఆ విషయాలన్నీ తెలిసినప్పటికీ కూడాను ఒకరు కాదు, ఇద్దరికి కాదు, ఎంతమందికి వెళ్ళి మా బాధ చెప్పుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు మీకు అనిపిస్తున్నప్పటికీ కూడాను ఏమీ చెయ్యలేని పరిస్థితులలో నువ్వు ఉన్నావు. అయినప్పటికీ కూడా ఇప్పటికైనా కూడా నీ ఇంటి మీద కొన్ని క్షుద్ర పూజలు చేయించి నిన్ను నాశనం చెయ్యాలి అని చెప్పి చూస్తుంది. తల్లి, ఇక్కడ ఎవరు పెద్దవారు, ఎవరు చిన్నవారు, ఎవరికి అనుభవం ఉంది, ఎవరు రక్త సంబంధం, ఎవరికి ఎవరు, ఎవరిని చూసి ఎవరి ఇంటికి వచ్చారు, ఇవి అన్నీ కూడా వారికి అనవసరం. కేవలం వారికి ఒకరు బాగుకోవా బాగుకో అంటే ఒకరు బాగుపడాలి, మరొకరు నాశనం అవ్వాలి, అది మాత్రమే వారి కంటికి కనిపించే అసలైన విషయం, అసలైన వారికున్న నిజాయితీ. ఇది ఏమైనప్పటికీ కూడాను కర్మ ఫలితం అనేది ఎవరైనా కానీ అనుభవించి తీరాల్సిందే. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు కారు. ఇది కలియుగం. ఈ యొక్క కలికాలంలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా చేసిన కర్మకు ఖచ్చితంగా ఈ యొక్క జన్మలోనే ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా ఆలోచించకు. ఎవరు ఏది చేసినా కూడా వాటన్నింటినీ కూడా తిప్పి వారికే కొట్టగలిగే శక్తి నాలో ఉంది.
ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు వీటి గురించే ఆలోచించి నీ మనసుని పాడు చేసుకుంటున్నావు. వీటి గురించే ఆలోచించి నీకున్న చిన్న సంతోషకరమైన జీవితాన్ని, నీకున్న చిన్న వయసు నుంచే ఎన్నో కష్టాలను, మానసికమైన బాధలని నువ్వు అనుభవిస్తూ వస్తున్నావు. ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఈ బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా అనుభవించడానికి కారణం వారే అని చెప్పి నీకు తెలిసినప్పుడు, నువ్వు ఆలోచించడం వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం లేదు అని చెప్పి నీకు అర్థమైనప్పుడు, నువ్వు నీ పని నువ్వు చూసుకుంటూ, నీ పిల్లల పని నువ్వు చూసుకుంటూ, నీ భర్తని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ, మంచేంటో చెడేంటో తేడా నీ భర్తకు నీ బిడ్డలకు నేర్పించుకుంటూ, నువ్వు మంచిగా ఒకరికి అన్యాయం చేయకుండా ఇప్పటికీ నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు. కాకపోతే మితిమించిన ఆలోచనల వల్ల అనారోగ్యం పాలవుతున్నావు. మితిమించిన ఆలోచనల వల్ల అసలు పట్టించుకోవడానికి కూడా అర్హత లేని వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అసలు ఎవరినైతే వదిలేయాలో వారినే పట్టుకొని ఊగిలాడుతూ ఉన్నావు. ఇదంతా కూడా దేనికోసం, ఎవరి కోసం, ఎవరి ప్రశంసలు పొందటం కోసం, ఎవరు నీ కాని వారిని నీకు దగ్గరయ్యేలా చేసుకోవడం కోసం. ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. దూరంగా ఉండే వాళ్లకు దూరంగానే ఉండటం మంచిది. పలకరిస్తే కానీ పలకరింపుకు నోచుకోని వాళ్ళకి పలకరించకుండా ఉంటేనే, మనం బెట్టుగా ఉంటేనే మన పరువు మనం కాపాడుకోగలుగుతాము. కాబట్టి ఇటువంటివన్నీ కూడా తీసి పక్కన పెట్టి నీ జీవితం మీద నువ్వు ధ్యాస పెట్టి నీ జీవితం విలువను నువ్వు తెలుసుకొని జీవితంలో ఆనందంగా సంతోషంగా ఎలా బ్రతకాలి అని చెప్పి వీటి గురించి మాత్రమే ఆలోచించుకొని, నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకొని, నీకు ఎందులో అయితే టాలెంట్ ఉందో దానికి పదును పెట్టి నువ్వు కూడా సమాజంలో సంఘంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం కోసం, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం ఏ పనులు చెయ్యాలి అని చెప్పి మంచి దారిన నడుస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటే ఇప్పుడు సమాజంలో ఉన్న ప్రజలందరికీ కూడా కళ్ళు ఉన్నాయి. ఎవరు ఎటువంటి వారు అందరికీ కూడా తెలుసు. ఒకరు డబ్బాలు కొట్టుకుంటూ మేం మంచివారము, వారు చెడ్డవారు అని చెప్పి ప్రచారం చేసినంత మాత్రాన నిజానిజాలు తెలియని పిచ్చి జనం ఇక్కడ ఎవ్వరూ లేరు. కాబట్టి నీ యొక్క భవిష్యత్తు మీద నువ్వు ధ్యాసను పెట్టి జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ జీవితం అనేది సంతోషమయంగా మారుతుంది, ఆనందమయంగా మారుతుంది. నీ వాళ్ళు నీకంటూ ఉన్నారు కదా, వారి మీద నువ్వు శ్రద్ధ చూపుకో, వారికి టైం నివ్వు, వారితో మాట్లాడు, మంచేంటో చెడేంటో వారితో పంచుకో, వారిచ్చే సలహాలను పాటించి నీ భవిష్యత్తును ప్రమాదంలో పడకుండా నీ భవిష్యత్తును బంగారంలాగా సరిదిద్దుకునే ఆ తెలివితేటలనేవి నీలోనే ఉన్నాయి. వాటికి పదును పెట్టి ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకో. నీ వారు కాని వారు ఎప్పటికీ కూడా నీ వారు కాదు. అటువంటి వారి గురించి ఆలోచించడం వల్ల నీ యొక్క శక్తి వృధా అవుతుంది, నీ యొక్క సమయం వృధా అవుతుంది, నీ యొక్క పనులు అనేవి పెండింగ్లో పడిపోతాయి. కాబట్టి అటువంటి వారి గురించి వదిలేసి నీ భవిష్యత్తు మీద ధ్యాస పెట్టు, నీ భవిష్యత్తు మీద శ్రద్ధ పెట్టు, నీ బిడ్డల భవిష్యత్తు మీద ధ్యాస శ్రద్ధ పెట్టు, నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో. అర్థమైందా? కాబట్టి వారి పని ఎలా పట్టాలో నాకు బాగా తెలుసు. ఎటువంటి పూజలు చేసినా కూడా, ఎటువంటి దండాలు పెట్టుకున్నా కూడా ఎవరికి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వాలో నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ బరువు బాధ్యత అన్నింటినీ కూడా నేను స్వీకరిస్తాను. కాబట్టి నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఆ స్త్రీతోటి మాత్రం ఎలా ఉండాలో అలాగే ఉండు. అర్థమైందా? మరి ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి అత్తగారికి, ప్రతి తల్లికి వర్తిస్తుంది అని కాదు. కొంతమంది ఎవరైతే ఉన్నారో వారికి తెలుసు, అనుభవించే వారికి తెలుసు, ఆ ఇంటికి వచ్చిన కోడలికి తెలుసు, అనుభవిస్తున్న ఆ కన్న కొడుకుకు తెలుసు, ఆ తప్పు చేస్తున్న ఆ స్త్రీలకి కూడా తెలుసు. కేవలం వారికి మాత్రమే, అందరికీ కాదు. ఈ ఒక్క మాటను గ్రహించండి. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారి యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.